ఓం నమో నారాయణాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
NaaPrayanamDiariesకు స్వాగతం. శ్రోతలందరికీ నమస్కారం.
నమస్కారం.
ఈరోజు తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. రేపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు.
హ్మ్.
కేవలం క్యాలెండర్లో మారే అంకెలు మాత్రమే కాదివి.
ఖచ్చితంగా ఇవి కేవలం తేదీలు కావని, కాలచక్రంలో అత్యంత శక్తివంతమైన పవిత్రమైన రోజులని మన పురాణాలు, చరిత్ర చెబుతున్నాయి.
అవును.
అసలు ఈ రోజు అంటే డిసెంబర్ ముప్పై ఒకటి MukkotiDwadashi మరియు KurmaDwadashi ఎందుకయింది?
ఆ నిన్న తెరుచుకున్న వైకుంఠ ద్వారాలు ఇంకా తెరిచే ఉన్నాయా అనే సందేహం కూడా చాలామందికుంటుంది.
నిజమే. ఇక రేపటి సంగతి చూస్తే జనవరి ఒకటి, అది GuruPradosham మరియు కల్పతరు దినోత్సవం. ఇది చాలా అరుదైన కలయిక కదా.
చాలా అరుదైనది. ఒకే రోజు విష్ణువు, శివుడు ఇద్దరూ కలిసి మనల్ని ఆశీర్వదించడం అనేది ఆ మాటల్లో చెప్పలేనిది.
మళ్ళీ అదే రోజు పద్దెనిమిది వందల ఎనభై ఆరు జనవరి ఒకటిన శ్రీ RamakrishnaParamahamsa కల్పతరుగా, అంటే కోరికలు తీర్చే చెట్టుగా ఎలా మారారు?
ఆ సంఘటన వెనుక ఉన్న అసలు అద్భుతం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం.
ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వెతుకుతూ పురాణాలు, చరిత్ర, జ్యోతిష్యం ఆధారంగా ఒక లోతైన విశ్లేషణ చేద్దాం.
తప్పకుండా. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలోకి ఒక దివ్యమైన శక్తితో ప్రవేశించడానికి ఇది మనందరికీ సహాయపడుతుంది.
అయితే హరిహరుల నామస్మరణతో మన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం.
ప్రారంభిద్దాం.
సరే, ముందుగా ఈరోజు విశిష్టత గురించి మాట్లాడుకుందాం. డిసెంబర్ ముప్పై ఒకటి MukkotiDwadashi.
చాలామంది ఏకాదశి ఉపవాసానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కానీ శాస్త్రం ప్రకారం ఏకాదశి ఉపవాసం కన్నా ద్వాదశి పారణకే ఎక్కువ శక్తి ఉంది.
పారణ అంటే ఉపవాసాన్ని విరమించడం కదా?
అవును. దీనికి అంబరీషుడు అనే రాజు కథే గొప్ప ఉదాహరణ.
ఓ, అంబరీషుడు కదా.
ఆయన కేవలం ద్వాదశి పారణా నియమాన్ని తుచతప్పకుండా పాటించడం వల్లే దుర్వాస మహర్షి ఆగ్రహం నుండి సుదర్శన చక్రం ద్వారా రక్షించబడ్డాడు.
అంటే ఒక నియమాన్ని నిలకడగా పాటించడంలోని శక్తి అది.
సరిగ్గా, స్థిరత్వం. అందుకే ఈ రోజును KurmaDwadashi అని కూడా అంటారు.
KurmaDwadashi అంటే శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తిన రోజు.
అవును, ఆ కథ మనందరికీ తెలిసిందే. SamudraManthan.
దేవతలు, రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలకడం.
ఆ మథనానికి వాళ్లు మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే పామును తాడుగా వాడారు. అంతా సిద్ధం చేసుకున్నారు.
కానీ ఒక పెద్ద సమస్య వచ్చింది కదా.
వచ్చింది. ఆ మందర పర్వతం చాలా బరువైనది. అది పాల సముద్రంలో నిలబడలేక మెల్లగా మునిగిపోవడం మొదలైంది.
అంటే వాళ్ల గొప్ప ప్రయత్నం అక్కడే ఆగిపోయే ప్రమాదం ఏర్పడింది.
ఖచ్చితంగా. అందరూ నిస్సహాయులయ్యారు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక భారీ తాబేలు అంటే కూర్మం రూపంలో అవతరించారు.
లక్షల యోజనాల విస్తీర్ణమున్న వీపుతో.
అవును, ఆ పర్వతం కిందకి వెళ్లి తన చిప్ప మీద దాన్ని నిలబెట్టారు.
ఇక్కడొక అద్భుతమైన విషయం ఉంది. విష్ణువు ఆ పర్వతాన్ని తేలికగా మార్చలేదు లేదా తీసి పక్కన పెట్టలేదు.
లేదు,
దానికొక ఆధారాన్నిచ్చాడు. అంటే మన జీవితంలో కష్టాలనే పర్వతాన్ని వదిలించుకోవడం కాదు,
దాని కింద ఒక దైవికమైన స్థిరమైన ఆధారాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
అద్భుతమైన సందేశం. రెండు వేల ఇరవై ఆరులో అడుగుపెట్టే ముందు మనకు కావాల్సిందిదే, స్థిరత్వం.
నిజమే, పురాణాల్లో వర్ణించిన ప్రకారం ఆ పర్వతం ఆయన వీపు మీద తిరుగుతుంటే అది ఆయనకు కేవలం దురదగోకున్నట్లుగా అనిపించిందట.
అంతటి శక్తి, అంతటి స్థిరత్వం.
కాబట్టి ఈరోజు మన జీవితంలో స్థిరత్వం కోసం ఆ కూర్మరూపి అయిన దేవుణ్ణి ప్రార్థించాలి. ఈరోజు ఆయన్ను స్మరించుకుంటే సంవత్సరమంతా ఆ స్థిరత్వం మనతో ఉంటుంది.
బావుంది. అయితే నిన్న వైకుంఠ ఏకాదశికి గుడికి వెళ్ళలేని వారి పరిస్థితి ఏంటి? వాళ్లకు అవకాశం ఇంకా ఉందా?
ఆ మంచి ప్రశ్న అడిగారు. చాలా మందిలో ఈ సందేహం ఉంటుంది.
అవును.
కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు. తిరుమల వంటి ప్రధాన ఆలయాల్లో వైకుంఠ ద్వారం పది రోజుల పాటు తెరిచే ఉంటుంది.
అంటే జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు అవకాశం ఉందన్నమాట.
తప్పకుండా. కాబట్టి ఈరోజు రేపు కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకునే అదృష్టం ఉంది. దానివల్ల పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం.
సరే, ఇప్పుడు మనం పునాది గురించి అంటే స్థిరత్వం గురించి మాట్లాడుకున్నాం. ఇక దానిమీద నిర్మించబోయే పరివర్తన గురించి చర్చిద్దాం.
దానికి మనం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరుకి ప్రయాణించాలి.
న్యూ ఇయర్ రోజు. దానికున్న ఆధ్యాత్మిక పేరు కల్పతరు దినోత్సవం.
అవును, ఇది పద్దెనిమిది వందల ఎనభై ఆరు జనవరి ఒకటిన కోల్కతాలో కాశీపూర్ ఉద్యానవనంలో నిజంగా జరిగిన సంఘటన.
RamakrishnaParamahamsa జీవితంలో జరిగింది కదా?
అవును, అప్పటికి ఆయన గొంతు క్యాన్సర్తో చాలా బాధపడుతున్నారు. దాదాపు మాట్లాడలేని స్థితి. శిష్యులంతా చాలా ఆందోళనలో ఉన్నారు.
అటువంటి స్థితిలో ఉన్న ఆయన
ఎవరూ ఊహించని విధంగా ఆ రోజు మధ్యాహ్నం తన గదిలో నుండి బయటకు వచ్చి తోటలో నడవటం ప్రారంభించారు.
శిష్యులు ఆశ్చర్యపోయి ఉంటారు.
చాలా. అప్పుడాయన తన భక్తుడైన గిరీష్ చంద్ర ఘోష్ను చూశారు.
గిరీష్ ఘోష్ గొప్ప నాటక రచయిత, నటుడు.
అవును, ఆయన్ని చూసి, గిరీష్, నువ్వు అందరితో నేను దేవుడి అవతారమని చెబుతున్నావట, అసలు నాలో నువ్వు ఏం చూశావో అని అడిగారు రామకృష్ణులు.
ఆ ప్రశ్నకు గిరీష్ గారు ఎలా స్పందించారు?
ఆయన వెంటనే మోకరిల్లి కన్నీళ్లతో, వ్యాస వాల్మీకులు కూడా వర్ణించలేని దైవాన్ని నేను మీలో చూస్తున్నాను అని సమాధానమిచ్చాడు.
ఆ ఒక్క సమాధానం ఒక పెద్ద మార్పుకు కారణమైంది.
ఖచ్చితంగా.
గిరీష్ యొక్క ఆ అచంచల విశ్వాసాన్ని చూసి రామకృష్ణులు ఒక దివ్యమైన సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు.
ఆయన ముఖంలో ఒక వర్ణనాతీతమైన తేజస్సు ఆవరించింది.
చేతులు పైకెత్తి అక్కడున్న వారందరితో, నేను మీకింకేమి చెప్పగలను, మీరందరూ చైతన్యాన్ని పొందండి అని గట్టిగా ఆశీర్వదించారు.
May you all be awakened.
అవును, ఆ క్షణంలో ఆయన సాక్షాత్తు కోరికలు తీర్చే కల్పవృక్షంగా, కల్పతరువుగా మారిపోయారు.
నన్ను ఈ సంఘటనలో ఆకట్టుకున్న విషయమేంటంటే, ఆయన డబ్బునో ఆరోగ్యాన్నో వరంగా ఇవ్వలేదు.
లేదు,
చైతన్యాన్ని పొందండి అని ఆశీర్వదించారు. అంటే కొత్త సంవత్సరంలో మనకు కావలసింది వస్తువులు కాదు, సరికొత్త చైతన్యం, సరికొత్త అవగాహన అనే సందేశం ఇందులో ఉంది.
నిజం. ఆ తర్వాత ఆయన అక్కడున్న ప్రతి భక్తుణ్ణి తాకారు. ఆయన స్పర్శ తగలగానే ప్రతి ఒక్కరూ ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక అనుభూతిని పొందారు.
అద్భుతం జరిగింది.
కొందరు నృత్యం చేశారు, కొందరు గాఢమైన ధ్యానంలోకి వెళ్లారు. వారి ఆధ్యాత్మిక దాహం ఆ క్షణంలో తీరిపోయింది.
అంటే జనవరి ఒకటి అనేది భౌతిక కోరికల కోసం కాకుండా జ్ఞానం కోసం, ఆత్మ చైతన్యం కోసం ప్రార్థించవలసిన రోజు.
సరిగ్గా స్థిరత్వం అనే పునాది మీద పరివర్తన అనే భవనాన్ని నిర్మించుకోవాలి.
అయితే జీవితంలో పరివర్తన అంత సులభం కాదు కదా. మార్పు మొదలైనప్పుడు మనలోని ప్రతికూల శక్తులు విషంలా పైకొస్తాయి.
అవును, దానికి కూడా సమాధానం అదే జనవరి వన్న ఉంది.
ఎలా?
జనవరి one two thousand twenty six గురువారం. ఆ రోజు సాయంత్రం త్రయోదశి తిథి వస్తుంది. దానినే మనం GuruPradosham అంటాం.
ఓ, GuruPradosham. దీనికి కూడా మూలం సముద్రమథనమే కదా?
అవును, అమృతం కంటే ముందు అత్యంత భయంకరమైన హాలాహలం పుట్టింది.
ఆ విషజ్వాలలకు లోకాలన్నీ భయంతో వణికిపోయాయి.
ఆ వినాశనాన్ని ఆపడానికి శివుడు ముందుకొచ్చాడు. ప్రదోషకాలంలో, అంటే సూర్యాస్తమయ సమయంలో
ఆ విషాన్ని స్వీకరించి తన గొంతులో బంధించాడు. అందుకే ఆయనకు నీలకంఠుడు అని పేరు వచ్చింది.
అవును, లోకాలను కాపాడాడు. ఆ తర్వాత ప్రశాంతంగా తన వాహనమైన నంది కొమ్ముల మధ్య నిలబడి ఆనంద తాండవం చేశాడు.
ప్రదోష పూజ వెనుక ఉన్న అంతరార్థమిదే. మన జీవితంలో వచ్చే ప్రతికూలతలనే విషాన్ని ఆయనే స్వీకరించి మనకు రక్షణిస్తాడు.
అందుకే ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి నంది కొమ్ముల మధ్య నుండి శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల మనలోని ప్రతికూలతలు తొలగిపోతాయని నమ్మకం.
ఇది గురువారం రావడం వల్ల దీని శక్తి ఇంకా పెరిగింది. గురుడు జ్ఞానానికి కారకుడు.
అంటే ఇది కేవలం రక్షణ మాత్రమే కాదు, ఆ ప్రతికూల అనుభవాల నుండి జ్ఞానాన్ని పొందేలా కూడా చేస్తుంది. అడ్డంకులను అవకాశాలుగా మార్చే శక్తినిస్తుంది.
అద్భుతం. ఇప్పుడు ఈ మూడింటినీ కలిపి చూస్తే
డిసెంబర్ ముప్పై ఒకటిన కూర్మరూపి విష్ణువు మనకు స్థిరత్వాన్నిస్తున్నాడు.
జనవరి ఒకటి ఉదయం RamakrishnaParamahamsa పరివర్తన కోసం చైతన్యాన్ని అందిస్తున్నారు.
అదే రోజు సాయంత్రం ఆ పరివర్తన చైతన్యంలో పుట్టే విషాన్ని స్వీకరించడానికి నీలకంఠుడైన శివుడు రక్షణ కవచంలా నిలబడుతున్నాడు.
స్థిరత్వం, పరివర్తన, రక్షణ ఒక సంపూర్ణమైన ఆధ్యాత్మిక ప్రక్రియ.
దీనికి తోడు మరో అద్భుతముంది.
ఏమిటది?
అదే జనవరి ఒకటిన చంద్రుడు శ్రీకృష్ణుడు జన్మించిన రోహిణీ నక్షత్రంలో సంచరిస్తున్నాడు.
ఓ, శ్రీకృష్ణుడంటేనే లీల, వ్యూహం, ధర్మస్థాపన.
అవును, అంటే ఈ స్థిరత్వం, పరివర్తన, రక్షణ అనే ప్రక్రియను ఎలా ఆచరణలో పెట్టాలో ఆయనే మార్గం చూపిస్తున్నట్టుగా ఉంది.
ఇన్ని అద్భుతమైన శక్తులు ఒకేసారి పనిచేయడం చాలా అరుదు. హరిహరులిద్దరూ కలిసి మనకు రెండు వేల ఇరవై ఆరుకు స్వాగతం పలుకుతున్నట్టుంది.
నిజంగా ఇదొక గొప్ప అవకాశం.
ఇంతటి శక్తివంతమైన ఈ రెండు రోజుల్లో మనం ఆచరణాత్మకంగా ఏం చేయాలో కూడా చర్చిద్దాం. మొదటగా ఈ రోజు సాయంత్రం డిసెంబర్ ముప్పై ఒకటిన ఏం చేయాలి?
ఈరోజు సాయంత్రం విష్ణుమూర్తి పటం ముందు లేదా తులసీకోట దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించడం చాలా మంచిది.
సరే.
దీపం వెలిగించి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. చలించని స్థిరత్వాన్ని నాకు ప్రసాదించు అని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి.
ఈరోజు రాత్రి సాత్వికంగా ఉండటం కూడా ముఖ్యమే కదా?
చాలా ముఖ్యం. మాంసాహారం, మద్యానికి దూరంగా ఉంటే మంచిది.
ఇక రేపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున చేయవలసినవేమిటి?
రేపు ధనుర్మాసం కాబట్టి బ్రహ్మముహూర్తంలో అంటే ఉదయం ఐదు గంటలకల్లా నిద్రలేవడం శ్రేష్టం.
సరే.
స్నానం చేశాక ప్రశాంతంగా కూర్చుని ఒక పది నిమిషాలు కల్పతరు ధ్యానం చెయ్యాలి.
కల్పతరు ధ్యానం.
అవును, RamakrishnaParamahamsa రూపాన్ని స్మరించుకుని నన్ను అజ్ఞానం నుండి మేల్కొలుపు, నాకు ఆత్మ చైతన్యాన్ని ప్రసాదించు అని ప్రార్థించాలి.
ఇక సాయంత్రం
సాయంత్రం ప్రదోషకాలంలో అంటే ఐదున్నర నుండి ఏడు గంటల మధ్య దగ్గర్లోని శివాలయానికి వెళ్ళాలి.
శివదర్శనం.
అవును, శివుడికి అభిషేకం లేదా కనీసం ఒక బిల్వపత్రం సమర్పించి ఈ సంవత్సరంలో ఎదురయ్యే కష్టాలనే విషాన్ని నువ్వే స్వీకరించి నాకు విజయాన్ని, ఆనందాన్ని ప్రసాదించు తండ్రి అని ఆ నీలకంఠుణ్ణి వేడుకోవాలి.
చాలా స్పష్టంగా ఉంది. స్థిరమైన పునాది వేసుకుని ఉన్నతమైన పరివర్తన చెంది దైవికమైన రక్షణతో కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టే అవకాశం.
అవును, రెండు వేల ఇరవై రెండు మనకు ఎన్నో పాఠాలు నేర్పి ఉండవచ్చు. వాటన్నింటినీ స్వీకరించి రెండు వేల ఇరవై ఆరుకి ఈ దివ్యమైన ప్రణాళికతో స్వాగతం పలకాలి.
ఇది కేవలం తేదీలు మారడం కాదు, మన చైతన్యం మారాల్సిన సమయం.
గుర్తుంచుకోవలసిన విషయం ఒక్కటే, ఈ శక్తులన్నీ మన చుట్టూ ఉన్నాయి. వాటిని అందుకోవడానికి కావలసింది నమ్మకం, ప్రయత్నం మాత్రమే.
కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం అన్నారు పెద్దలు.
మన ప్రయత్నానికి దైవానుగ్రహం తోడైనప్పుడు అసాధ్యమనేది ఉండదు.
ఈ అద్భుతమైన విశ్లేషణకు ధన్యవాదాలు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అందరికీ ఒక కల్పతరు సంవత్సరం కావాలని, హరిహరుల అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ విశ్లేషణ నుండి శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నను వదిలి వెళ్దాం.
తప్పకుండా.
మనం స్థిరత్వం, పరివర్తన, రక్షణ గురించి మాట్లాడుకున్నాం. అయితే రెండు వేల ఇరవై ఆరులో మన వ్యక్తిగత జీవితానికి ఈ మూడింట్లో ఏది అత్యంత అవసరం?
ఆ, మంచి ప్రశ్న. మనకు మొదట కావాల్సింది నిలబడటానికి ఒక గట్టి పునాదా,
లేక మనల్ని మనం మార్చుకోవడానికి కావలసిన చైతన్యమా?
లేదా మనల్ని చుట్టుముట్టిన ప్రతికూలతల నుండే రక్షణ?
దీనికి మనం ఇచ్చుకునే సమాధానమే ఈ సంవత్సరానికి మనం నిర్దేశించుకోవాల్సిన అతి ముఖ్యమైన సంకల్పం అవుతుంది.
అవును.
ఈ సమాచారాన్ని మీరు ఆస్వాదించారని ఆశిస్తున్నాను. ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేయండి.
ఈ దివ్యమైన సమాచారాన్ని మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు షేర్ చేయండి.
మీ సంకల్పం ఏదైనా సరే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ లేదా ఓం నమ శివాయ అని టైప్ చేయండి. ఆ భగవంతుడి ఆశీస్సులు పొందండి.
మర్చిపోకండి.
NaaPrayanamDiaries ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశ్లేషణల కోసం గంట సింబల్ని నొక్కండి.
సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. స్వస్తి.